మా భార్య పిల్లలు అక్కడ ఏడుస్తారు సార్. ఎవరికి చెప్పుకున్నా ఈ బాధ మేము? వాళ్ళ భార్య పిల్లలు చూడు ఏడుస్తారు సార్.
నెల ఫోన్ లేదు సార్. మేము ఇక్కడ ఏడిచి ఏడిచి సత్తున్నాం. మేము ఏం ఏం చెప్పాలా సార్?
మొత్తం తొమ్మిది మంది ఉంటారు సార్. వాళ్ళకు పెట్రోల్ పోసుకోవడానికి ఒక కార్డు ఇస్తారు సార్. ఆ కార్డులో నుంచి వీళ్ళు డబ్బులు వాడుకున్నారన్న ఆరోపణతో అల్మోయిద్ కంపెనీ అర్బాబ్ వాళ్ళు జైల్లో పెట్టారు సార్. సో ఈ ఎనిమిది మంది ఇప్పుడు వాళ్ళు ఇప్పటికి ఇరవై రోజుల పైన అయింది సార్ జైల్లో పడేసి.
సుదూరమైనటువంటి తీరాల్లో, సప్త సముద్రాల ఆవలో ఉన్నటువంటి gulf దేశాల్లో మన వాళ్ళు కష్టాలు పడుతూ ఉంటే మరి కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలి? సర్పంచ్కి చెప్పుకోవాలా, ఎమ్మెల్యేకి చెప్పుకోవాలా, ఎవరికి చెప్పుకోవాలా అర్థం కాని పరిస్థితి.
ఎడారి దేశంలో మన telangana ప్రాంతానికి సంబంధించిన చాలామంది పనిచేయడానికి వెళ్ళి అక్కడ రకరకాల బాధలు పడుతున్నారు. ఈరోజు ప్రవాసీ వాణిలో ఒక కేసు వచ్చింది. తొమ్మిదేళ్ల క్రితం వెళ్ళాడు అతను, అక్కడ ఒక మాల్లో పనిచేస్తున్నాడు. అయితే ఒక నెల రోజుల క్రితం వచ్చి పోలీసులు అతను తీసుకెళ్ళిపోయారు. ఆ బాధ ఎవరికి చెప్పాలో ఎవరికి తెలియక ఆయన భార్య, పిల్లలు, అలాగే వాళ్ళ తండ్రి చాలా బాధపడుతూ ఏడుస్తూ తమ బాధ చెప్పుకోవడానికి ఇప్పుడు ఒక అడ్డా ఉంది హైదరాబాద్లో, ప్రవాసీ వాణి అనే ఒక వేదిక ఉండటంతో ఆ వేదిక ద్వారా తమ బాధ చెప్పుకోవడానికి వాళ్ళు ఇక్కడ హైదరాబాద్కు వచ్చారు. ప్రవాసీ వాణిలో తమ బాధ చెప్పుకున్నారు. అసలు ఆయన సమస్య ఏంటి, ఎందుకు ఇక్కడికి వచ్చారు అనే విషయాల్ని ఆయన మాటల్లోనే మనం విందాం. ఏమైందంటండి మీ అబ్బాయికి?
ఏమైంది సార్? తెలియదు. తొమ్మిది సంవత్సరాలు అవుతున్నది అక్కడ దేశం పోయి. తొమ్మిది సంవత్సరాల నుంచి వస్తున్నాడు పోతున్నాడు. ఈ సంవత్సరమే ఏం జరిగిందో ఏం కథనో సడన్గా పోలీసులు పట్టుకపోయారు. నెల రోజుల నుంచి ఇంతవరకు కనిపించలేదు మాకు. అబ్బాయి ఫోను లేదు, ఏమీ లేదు. ఇక్కడ మా భార్య పిల్లలు, వాళ్ళ భార్య పిల్లలు, మేము తల్లిదండ్రులం ఎంతో బాధపడుకుంటా ఏడ్చుకుంటూ ఉన్నాం సార్. ఇది ఏంది పరిస్థితి అన్నది మాకు జర జల్దీ మా కొడుకు మా ఇంటికి వస్తే చాలు, అంతే సెలవు.
ఏ ఏమన్నా చేశాడంట? ఏం చేశాడంట?
ఏం చేసింది ఏం కథ మాకేం తెలియదు సార్. అక్కడ మన ఆయన అక్కడ మనం ఇక్కడ ఏం చేసింది ఏం తెలియదు. చిన్నది ఏమో గొడవ అయిందంట అన్నారు కారు పార్కింగ్ కాడ. ఇక అంతకు మించి మాకు ఏం తెలియదు సార్. ఇక గిదే చెప్పేది. ఇక ఇదంతా మీకు ఏ తెలుసు. ఇదంతా ఇది దాకా వచ్చినాం, అన్నీ చేస్తున్నాం, కలిసినాం, అక్కడ కలిసినాం, ఇక్కడ కలిసినాం, అన్ని తర్వాత కలుసుకుంటా ఈ సార్ రమ్మనగానే ఇక్కడికి వచ్చేసినాం సార్.
ఏమన్నా గొడవ జరిగిందంట?
గొడవ ఏం జరిగిందో జరగలేదు ఇక మాకు తెలియదు సార్. అక్కడ అయినా ఇక్కడ మేమైతుంది.
మీ ఊరు వాళ్ళు కూడా అక్కడ పనిచేస్తున్నారు కదా, వాళ్ళు ఏం చెప్పారు, ఏం జరిగి ఉంటుందని?
వాళ్ళు ఏం చెప్పారు, చిన్న గొడవ అయింది తీసుకెళ్ళారు అని చెప్పారు. వాళ్ళకు సుఖ చూపిస్తలేరు అక్కడ. ఇక అక్కడ మాకు సుఖ ఫోను లేదు, ఏం లేదు. ఒక్క నెల సంది నెల సంది ఫోన్ లేదు సార్. మేము ఇక్కడ ఏడిసి ఏడిసి చస్తున్నాం. మేము ఏం ఏం చెప్పాలో సార్? మా భార్య పిల్లలు అక్కడ ఏడుస్తారు సార్. ఎవరికి చెప్పుకున్నా ఈ బాధ మేము? వాళ్ళ భార్య పిల్లలు చూసి ఏడుతున్నారు సార్. ఇక్కడ ఏంటి సార్ నేను చెప్పేది?
అంటే మీ అబ్బాయిని ఎలాగైనా సీఎం గారు జోక్యం చేసుకుని ఆ జైలు నుంచి విడిచిపెట్టాలని మీరు కోరుతున్నారా?
రావా రమ్మ కోరుతున్నాము. ఎలాగైనా చర్య తీసుకోవాలా, గవర్నమెంట్ చర్య తీసుకొని ఇక్కడ నా కొడుకు నాకు నా ఇంటికి పంపిస్తుంది చాలు సార్. ఇక గింతే సార్, నాకు ఇంతకంటే ఎక్కువ మాట్లాడేంత ఛాన్స్ లేదు నాకు.
telangana కి సంబంధించి తొమ్మిది మంది డ్రైవర్లు, జనరల్గా అక్కడ యాజమాన్యం ఎలా ఉంటుందంటే డ్రైవర్లు కాబట్టి వాళ్ళకు ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డు ద్వారా వాళ్ళు పెట్రోల్ పోసుకుంటూ ఉంటారు. అయితే ఆ కంపెనీ అక్కడ సడన్గా చేసిన ఆడిట్లో కొంతమంది డ్రైవర్లు ఆ కార్డు నుంచి చోరీ చేశారన్న నెపంతో లేదా ఆరోపణతో వాళ్ళందరినీ మన telangana కు సంబంధించిన తొమ్మిది మంది డ్రైవర్లను ఈ నెల నాలుగవ తారీఖున బహ్రెయిన్ జైల్లో వేశారు. వాళ్ళ కుటుంబాలంతా లబోదిబోమంటూ ఎలాగైనా తమను వాళ్ళని కాపాడమంటూ వాళ్ళు ఇక్కడ ప్ర ప్రవాసీ ప్రజావాణికి వచ్చారు. వచ్చి తమ బాధను చెప్పుకున్నారు. అయితే ఆ డీటెయిల్స్ ఏంటో వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. ఏమైందండి అసలు?
సార్ మొన్న ఈ నెల నాలుగు తారీఖు నాడు మా అన్న వాళ్ళు అక్కడ డ్రైవర్గా పనిచేస్తారు సార్. మొత్తం తొమ్మిది మంది ఉంటారు సార్. వాళ్ళకు పెట్రోల్ పోసుకోవడానికి ఒక కార్డు ఇస్తారు సార్. ఆ కార్డులో నుంచి వీళ్ళు డబ్బులు వాడుకున్నారన్న ఆరోపణతో ఆ కంపెనీ అర్బాబు, అల్మోయిద్ కంపెనీ అర్బాబు వాళ్ళు జైల్లో పెట్టారు సార్. సో ఈ ఎనిమిది మంది ఇప్పుడు వాళ్ళు ఇప్పటికి ఇరవై రోజుల పైన సార్ జైల్లో పడేసి. సో దీని మీద కొంచెం చర్య తీసుకొని ఇండియన్ గవర్నమెంట్ ఎంబాసీ కానీ telangana government కానీ కొంచెం హెల్ప్ తీసుకొని చర్య తీసుకొని వాళ్ళని ఎంత తొందరగా వీలైతే అంత త్వరగా విడిపించాలని ఆ కంపెనీ అర్బాబుతో మాట్లాడాలని కోరుతున్నాం సార్. ఎందుకంటే ఇక్కడ మా వాళ్ళు అందరూ చాలా బాధపడుతున్నారు, అందరు ఫ్యామిలీ.
అంటే ఈ తొమ్మిది మంది అంటే ఒకే ఊరికి సంబంధించిన వాళ్ళ, రకరకాల ఎవరు వాళ్ళు వాళ్ళంతా?
లేదు సార్, బ్రతుకు తెరువు కోసం ఒక్కొక్క విలేజ్ నుంచి ఒక్కొక్కరు వెళ్ళారు సార్. అందులో కొందరు మా సిరిసిల్ల గూడెం సార్, ఇంకొక కొందరు ధర్మపురి సార్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ విలేజెస్ ఉన్నారు సార్. సో వీళ్ళందరూ ఇప్పుడు మొత్తం తొమ్మిది మంది జైల్లో ఉన్నారు సార్. సో గవర్నమెంట్ తగిన చర్య తీసుకొని వాళ్ళను
అంటే ఇవి తొమ్మిది మంది కూడా ఒకే కంపెనీలో పనిచేస్తున్నారు.
ఒకే కంపెనీలో సార్, ఒకటే కంపెనీ అల్మోయిద్ కంపెనీ సార్ అది. సో అందరిని ఒకేసారి జైల్లోకి తీసుకెళ్లారు సార్. సో దీని మీద కొంచెం చర్య తీసుకొని గవర్నమెంట్ తొందరగా వాళ్ళని విడిపించే ప్రయత్నం చేయాలి, వాళ్ళ ఫ్యామిలీ కూడా భరోసా కల్పించాలని కోరుతున్నాం సార్.
జనరల్గా మనం విదేశాల్లో పనిచేస్తున్నారంటే అక్కడ కార్మికులు, అక్కడ ఉన్న యాజమాన్యాలతో సమస్యలు, ఆ విషయాలే ఇక్కడ ప్రవాసీ వాణిలో కంప్లైంట్లు వస్తాయి అనుకున్నా. కానీ ఇక్కడ చూస్తే చాలా అద్భుతమైన ఏర్పాట్లు ఉన్నాయి. అంటే అక్కడ యాజమాన్యం మన వాళ్లకు ఎలాంటి వేధింపులకు గురి చేస్తుంది, వాళ్ళు ఎలాంటి సమస్యల్లో చిక్కుకుంటున్నారు అనే వాటికి పరిష్కారం చూపిస్తూనే, అంటే ఇప్పుడు గల్ఫ్లో అతను పనిచేస్తుంటాడు, ఇక్కడ పెళ్లి చేసుకునో లేకపోతే ఏదో చేసి మోస మోసం చేసి, అంటే కుటుంబానికి సంబంధించిన అంశాలు కూడా చాలామంది ఇక్కడ ఫిర్యాదు ఇవ్వడానికి వస్తున్నారు. అలాంటి ఫిర్యాదులను కూడా వీళ్ళు తీసుకుని సంబంధిత మహిళా పోలీస్ స్టేషన్లకు పంపించడం, అలాగే ఏజెంట్ల మోసాలు, ఏజెంట్ ఏ ఏజెంట్ మోసం చేస్తే వాళ్ళు వెళ్ళి అక్కడ ఇరుక్కున్నారు అనే దాని మీద కూడా అలాంటి ఫిర్యాదులు వస్తున్నాయి. దానికి సంబంధించి పోలీసు వాళ్ళకి ఇవ్వడము, అలాగే ఇక్కడ ఎవరన్నా చనిపోతే వాళ్ళకి కావ రావాల్సిన ఎక్స్గ్రేషియాకి సంబంధించిన అంశాలు, అలాగే ఇప్పుడు గల్ఫ్లో పనిచేస్తున్న వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం వాళ్లకు వాళ్ళ క్యాస్ట్ని బట్టి ఏ ఎలాంటి గురుకులాల్లో అడ్మిషన్ ఇవ్వాలి, అలాంటి సర్వీసులు కూడా ఇక్కడ ప్రవాసీ ప్రజావాణి నిర్వహిస్తుంది. దానికి సంబంధించిన వివరాల్ని మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలాంటి సర్వీస్ ఇస్తున్నారు మీరు gulf బాధితులకు?
అయితే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత gulf కార్మికుల గురించి ఆలోచించి ఒక వీళ్ళ సంక్షేమానికి ఒక జీవో తీయడం జరిగింది. జీవోలో ముఖ్యమైన అంశాలు ఒక మూడు ఉన్నాయి. ఒకటి, gulf దేశాల్లో చనిపోయినటువంటి మన తెలంగాణ కార్మికులకు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా మృతధన సహాయం ఇవ్వాలి. అంటే death due to any reason, వాళ్ళు ఏ రకంగా చనిపోయినా చనిపోతే కంపల్సరీ ఇవ్వాలి అని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తేదీ నుండి సెవెంత్ డిసెంబర్ నుంచి ఇది అమల్లోకి వచ్చింది. దాని తర్వాత ముఖ్యమైనది ఇంకొకటి ఏంటంటే, ఎక్కడో సుదూ సుదూరమైనటువంటి తీరాల్లో సప్త సముద్రాల ఆవలో ఉన్నటువంటి gulf దేశాల్లో మన వాళ్ళు కష్టాలు పడుతూ ఉంటే మరి కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలి? సర్పంచ్కి చెప్పుకోవాలా, ఎమ్మెల్యేకి చెప్పుకోవాలా, ఎవరికి చెప్పుకోవాలా అర్థం కాని పరిస్థితి. ఇవన్నిటిని ఆలోచించిన రేవంత్ రెడ్డి గారు ఏం చేసినట్టు, ఇప్పుడు ఆయననే మనకు ఎన్ఆర్ఐ మంత్రి కూడా కాబట్టి ఇక్కడ ఆల్రెడీ నడిసే ఒక ప్రజావాణి నడుస్తుంది, సీఎం ప్రజావాణి. ఇందులో ఒక ప్రత్యేక స్పెషల్ కౌంటర్ వేసి ప్రవాసీ ప్రజావాణి gulf కార్మికులు ఎన్ఆర్ఐల కోసము ఒక స్పెషల్ కౌంటర్ వేయడం జరిగింది. ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారము ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఇక్కడ విజ్ఞప్తులు స్వీకరిస్తారు. అందులో ఆ విజ్ఞప్తులను ఏం చేస్తారంటే తర్వాత అవి సంబంధిత శాఖలకు, అది సమస్య విదేశాల్లో ఉన్నట్టుంటే ఇండియన్ ఎంబసీలకు, విదేశాల్లో ఉన్న మన భారత రాయబార కార్యాలయాలు, ఢిల్లీలో ఉన్నటువంటి విదేశాంగ శాఖ మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్కు, హైదరాబాద్లో minister of external affairs branch secretariat ఉంటుంది, వీళ్ళకు కూడా ఒక కాపీ ఇచ్చుకుంటూ తర్వాత అక్కడి సోషల్ వర్కర్స్తో కూడా మాట్లాడుతూ ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తూ ఉంటారు. లేదా ఎవరికన్నా ఇక్కడ మోసాలు జరిగినాయి, రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఇబ్బంది జరిగింది అనుకున్నప్పుడు ఆ కేసెస్ను పోలీస్కు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. భార్యాభర్తల సమస్యలు, వరకట్న సమస్యలు, గృహహింస సమస్యలు విదేశాల్లో జరుగుతున్నాయి అనుకున్నప్పుడు వాటిని సంబంధిత పోలీసులు ఉమెన్ వింగ్కు, రెఫర్ చేయడం జరుగుతుంది. అంటే ఆ సమ లేదు ఎవరన్నా ఒక ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కోసం దరఖాస్తు పెట్టుకున్నట్టు ఉంటే ఆ ఫైల్స్ను జిల్లా కలెక్టర్లకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అంటే ఒక ఎస్ఓపి, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ పెట్టేసి ఇక్కడికి వచ్చిన వాటిని పంపిస్తున్నారు. ఇది ఒక రకంగా ఏంటంటే ప్రజలకు సుదూర దూరంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ను ఇక్కడ హైదరాబాద్లో ప్రవాసీ ప్రజావాణిలో చెప్పుకునే వెసులుబాటు అయితే ఉంది.
ఓకే, గతంలో లేని విధంగా ఇప్పుడు ఇప్పుడు ఏర్పాటు చేసిన ప్రవాసీ ప్రవాసీ ప్రజావాణితో ఈ విక్టిమ్స్కి ఎలాంటి లాభం చేకూరుతుంది?
అయితే ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే చాలా పల్లెటూర్లలో దూరంలో ఉన్న వాళ్ళు అక్కడ మగవాళ్ళు పనిచేస్తుంటారు, ఇక్కడ ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎట్లా వస్తారు ఏంటి అని ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే హైదరాబాద్ రావాలి దరఖాస్తు ఇవ్వడానికి కోసం. అయినప్పుడు మేము కూడా వాళ్ళ కౌన్సిలింగ్ ఏమిస్తున్నాం అంటే అంత వేల కిలోమీటర్ల దూరం అయితే మీరు వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇవ్వలేరు కదా, కనీసం మీ గ్రామం నుంచి హైదరాబాద్కు వచ్చి స్వయంగా మీరు దరఖాస్తు ఇచ్చినట్టుంటే పరిష్కారం అవుతుందంటే మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తున్నా. మహిళలు వాళ్ళ వెంట వాళ్ళ కుటుంబ సభ్యులలో మగవాళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళ వెంట తీసుకొస్తారు, వాళ్లకు టికెట్ ఉంది. కానీ వచ్చే మహిళలు ఫ్రీగా వాళ్ళ గ్రామంలో ఎక్కి ఇక్కడ హైదరాబాద్లో జూబ్లీ బస్ స్టేషన్లో దిగి ఫ్రీగా వస్తున్నారు. సిటీ బస్సులో ఎక్కి మళ్ళీ ఇక్కడ కూడా ఫ్రీగా దిగుతున్నారు. లేదా ఎప్పుడన్నా అత్యవసరం అనుకుంటే ఆటో యూజ్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత దరఖాస్తు ఇస్తున్నారు. దరఖాస్తు ఇచ్చిన తర్వాత దాని యొక్క రిసీట్ దొరుకుతుంది. మధ్యాహ్నం పూట ఆకలి కాగానే ఒక అద్భుతమైన మంచి శాకాహార భోజనము, అప్పుడప్పుడు స్వీట్ కూడా ఇస్తారు, మంచి భోజనము ఐదు రూపాయలకే భోజనము ఇక్కడ ఇస్తున్నారు ప్రజావాణిలో ప్రతి మంగళవారం శుక్రవారం. ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మేము కనీసం మాకు కష్టం వస్తే ఇంతకుముందు ఎక్కడ ఏడవాలనో తెలియకపోతుండే, మాకు ఇప్పుడు కనీసం ఎక్కడ చెప్పుకోవాలనో ఒకటి అని వాళ్ళు ప్రజలైతే, అంటే ముఖ్యంగా మా gulf కార్మికులు పదిహేను లక్షల మంది gulf కార్మికులు బయట పనిచేస్తున్నారు. వాళ్ళ ఆధారపడ్డ కుటుంబ సభ్యులు ఒక అరవై లక్షల మంది ఇక్కడ ఇండియాలో ఉన్నారు. వాళ్ళందరికీ ఇది ఏంటంటే ఒక భరోసా. అంటే రేవంత్ రెడ్డి గారు ఏంటంటే నేనున్నాను, మీకు ఏ ఆపద వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మా దగ్గరికి రండి అని చెప్పి ఇది ఒక భరోసా. దానివల్ల ఏంటంటే చాలామంది కూడా ధైర్యంగా ఉంటున్నారు.